నీకు మే అంతా ఉన్నావు పోనీరా పోనీ మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను దాని కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా తింటున్నా పడ్డాను పెళ్లి చేసుకోదానని రా తప్ప అన్నారు అదే నాకే తక్కువ రా నాకే తక్కువ చెప్పండి రా మీ అందరికన్నా బాగా ఉంటారుగా అందుకే రా ఒకరి కోసం మన కేటర్ మార్చకూడదు నన్ను చూసి బుత్ నా జీవితం మీకు గురిపోవటం కావాలరా ఏమైనా తమ్మి ఏడు సురేవరం చచ్చిపోయిరా మా వాళ్ళు లవ్ ఫెయిల్ అయింది అరే లవ్ ఫెయిల్ అయితే తెలుస్తారు రవి ఖుషి ఉండాలి ఖుషి అవుతా మీ ఇప్పుడు లవ్ సక్సెస్ అయింది అనుకో పెళ్ళి అవుతుంది పెళ్ళి అయింది ఇంకేముంది హేల్ ఖతం దూకునాం బాన్ అదే లవ్ ఫెయిల్ అయింది అనుకో జిందగీ భరి చెప్పింది అర్థం కాలేదు కానీ బానే ఉంది ఇంకేమి ఉంటే చెప్పండి ఓ ఇసు అయితే మన దగ్గర మస్తు అరే డోలా सिरा ना समझो हम आपसे मरते हैं हमें मुर्दाई ना समझा अरे ख़त ख़त क्यों क्यों खून खून से से लिखते लिखते हो हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है इसका नाम कह रहे बा कि ने प्यार किया uh. कि ने प्यार किया uh. उन्होंने ने रिजेक्ट किया उन्होंने uh. ने रिजेक्ट किया uh. इसका दिल टूट गया uh. <laughs> इलाका दब लिया है इलाका दब लिया है इलाका दब

अरे ऐसा झटका लगे जिया पे पुनर जन्म हुई जाय के पान बना रस वाले पान ఓరే నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా హైట్ కి సంబంధం అంటే నువ్వు కొట్టావా ఏ డౌట్ అయితే కన్ఫర్మ్ నేను వస్తాను బాబు రాయ్ అగో నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవును అవునురే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనమైపోతుందా అమ్మా మరి ఇందాక అన్నావు నేను కన్నాలు వేసుకుని బతకాలా అమ్మా మరి ఇందాక అన్నావు అవును మేము అందరం టికెట్ లేకైనా ప్రయాణం చేస్తున్నావా ఇంతక అన్నా అన్నా అన్నట్టు మర్చిపోయాను ఇందాక టీసీ చైన్ లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు వెళ్తే ఇచ్చేస్తావుంటారు నువ్వు ఏల్సేస్తాను యదవ వెయ్యి రూపాయలు వెళ్తే అంటే అంటే వెయ్యి రూపాయలు ఇది సార్ ఐదొందలే కాడి విబోదీ చాలా అవసరం అంటారు నీకు వివ్రో వద్దులేదే ఇత్తారు అమ్మా వంద రెండు వందలు తక్కువ ఏం పోర్లేదు దొరద ఇచ్చేది కానీ ఇందాక నాకు మరతి ఎట్టేవి చెప్పు ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించావు సరే చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూడు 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 ఎలా కాదండి మీరు ఎలా గడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి కొట్టాలి చూడు చూసుకో సరిపోయిందా నేను టైర్ అయిపోయాను కదా రిలాక్స్ అవుదా అని అవుతావు నీకు పాటలు వచ్చా పాట పాటలు వచ్చాయండి యదవ తెలియదారు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త పాత అడగలేదు పాడు పాడు అంటే పాడతాను సార్ పాడితే కొట్టను నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అన్ని అర్థమవుతాయి కానీ నా కూర్చో

ఏం సార్ది రీమిక్స్ గజీ పాడు సామంత గల సతికి సామంతము గల సతికి హీమంతుడనకు పతి నోయ్ సతిపతి కోరే బలమే నా క నల్లో చాలా

ఏమిటి గజాల గారు ఏమిటి తెలుసు రైలు అనుకున్నారు రైతులు రమ్మంటున్నారండి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోకటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గు లేదు పరిస్థితులు ఏమిటండి పరిస్థితి ఏమిటి వాడుతో మరి చెబుతా నా మర్యాద తెలియదు వాళ్ళకి మాట్లాడుతూ నేను ఏమన్నా గజాలనుకున్నావా కొట్టాలంటే పెద్ద ఆలోచించా చూసావా ఎంత సింపుల్ అవును రే ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రాచ్చలేదా సార్ మీకు పరమ చండాలంగా ఉంది ఇంకెప్పుడు వేసుకున్నా సార్ వేరబల్తి డబ్బు ఎందుకు సార్ వేరబల్తి మీకు తాడు ఇచ్చాయి వై బాబు నా మాటిని హ్యాండ్స్ ఫ్రీ సార్ బాబు సార్ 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 ఎక్కువ పర్లేదు కానీ ఓ పాట పాడరా ఇప్పుడు నాకు పాటలు రావు సార్ మరి ఏమొచ్చరా నీకు రావు సార్ ట్రైన్ ఎక్కవాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ పెట్టి మేనేజ్ చేస్తానండి చెయ్యి నాగరాజు గారు సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరే ఇబ్బంది పడతారు ఏదైనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చెయ్యిపోయినా ఉంది నాగరాజ్ గారు మసుక మసుక చీకటిలో మల్లె తోట వెనకాల కలుసుకో మన శైలని దొరుకుతుంది మన శైలని దొరుకుతుంది దొరుకుతుంది ఇంకా మేము వెళ్ళి రెక్షన్ తీసుకుంటాం సార్ దాంట్లో పక్క వెళ్దాం ఏ వెళ్తారు లేక కూర్చోండి రాళ్ళి రక్షన్ తీసుకుంటాం లేదో డ్రామో వద్దరు చూడేస్తా